నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాజీ సీఎం వైఎస్ జగన్ గారిని ఆశీర్వదించడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన వైఎస్ జగన్ గారి జన్మదినం సందర్భంగా ఆయన సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్టు ఏదైతే ఉందో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఇరు పార్టీల కార్యకర్తలు, నాయకులు కూడా ఈ యొక్క పోస్టు పైన చర్చించుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ గారి పుట్టినరోజు సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభాకాంక్షలు తెలిపారు. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు జగన్ గారు, మీకు చక్కటి ఆరోగ్యం, సుదీర్ఘ జీవితం ఉండాలని కోరుకుంటానని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. తన రాజకీయ ప్రత్యర్థికి చంద్రబాబు విషెస్ చెప్పడం పైన నెట్టింట వైసీపీ, టీడీపీ ఫ్యాన్స్ మధ్య ఆసక్తికరమైన చర్చలు నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే టీడీపీ మరియు వైసీపీ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నట్లయితే ఇరుపక్కల కార్యకర్తలు కానీ నేతలు కానీ మాటల యుద్ధం అయితే కొనసాగుతూ ఉంది. ఇటువంటి మాటల యుద్ధం కొనసాగుతూ ఉన్న వేళ ఆయన ఇలా ట్వీట్ చేసి సుదీర్ఘకాలంగా మీ యొక్క ఆరోగ్యం బాగుండాలి, మీరు జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వాదం అందించడంతో అయితే ప్రస్తుతం ఇరు పార్టీ వర్గాలు దీని గురించి చర్చించుకుంటూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే మాజీ సీఎం వైఎస్ జగన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.